అమ్మ, నన్ను లోపల పెయింటింగ్ చేయాలి.
చెయ్యి, నువ్వు చెయ్యి.
చేస్తా, లోపల పెయింటింగ్ చేస్తా.
చెయ్యి, మొత్తం చెయ్యి.
1 2 3 అని చెప్పు.
1 2 3 మొత్తం చెయ్యి. ఏం చేస్తున్నావు అనిక?
నేనా పెయింటింగ్ చేస్తున్నా.
ఎందుకురా?
ఎందుకంటే మాకు 5 ఇయర్స్ దాకా మా రాముడు వస్తున్నాడు నా కోసం.
నీకోసం వస్తున్నాడా?
అందుకే.
5 ఇయర్స్ కాదది, 500 ఇయర్స్ తర్వాత, 5 సంవత్సరాలు కాదది.
సరే.
సరేనా? పెయింటింగ్ చేసి ఏం చేస్తావు దాని మీద?
పెయింటింగ్ చేసా, రామ అని రాస్తా.
రాస్తావా? Very good. రాముడు అంటే అంత ఇష్టమా నీకు?
అంటే ఇష్టం.
అచ్చా, చెయ్యి చెయ్యి, పెయింటింగ్ చెయ్యి.
అంటే చాలా ఇష్టం.
నిజంగా రాముడు అంటే అంత ఇష్టమా?
Is coming back.
He's coming back. Rama is coming back.
Yes.
అబ్బో, ఎక్కడికి వస్తున్నాడు?
ఎక్కడికా? అయోధ్య కాడికి వస్తున్నాడు.
అయోధ్యకు వస్తున్నాడా? ఎవరితోని వస్తున్నాడు రా?
సీతతోని.
సీతతోనా? ఏ వైట్ కలరా ఇప్పుడు? ఇప్పటిదాకా ఏం పాట పాడినావురా? పాడొకసారి. ఏదో పాట పాడినావు.
శ్రీరామ రామ జయ జయ రామ, శ్రీరామ రామ జయ జయ రామ, రామతోటి వస్తుంది అమ్మ నాన్న వస్తుంది, రామతోటి వస్తుంది అమ్మ నాన్న దగ్గర నుంచి వస్తుంది.
అనికా, నువ్వు రాముడి కోసం పెయింటింగ్ చేస్తున్నావు కదా, మరి సీత వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు ఏదిరా?
సీత వాళ్ళ అమ్మ ఊరా? నాకు నేను అక్కడ చూసి అక్కడ విషయం నేపాలే.
ఏ ఊరు?
నేపాలే.
నేపాలా? పోయి చూసొచ్చినావు నువ్వాడా? అబ్బో, నేపాల్ కూడా పోయినవారా ఇంత చిన్న టైంలోనే? నీకు సీత రాముడు అంటే ఇష్టమా, కృష్ణ అంటే ఇష్టమా?
సీతారాముడు.
అవునా? మరి మొన్నటిదాకా కృష్ణ గెటప్ కూడా వేసుకున్నావు కదా?
మొన్న నాకు కృష్ణ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇప్పుడు ఇట్లా చెప్పా.
ఆహా, మొన్న అయితే కృష్ణ ఇష్టం, ఇప్పుడైతే రాముడు ఇష్టమా? ఇద్దరు ఇష్టం అని చెప్పాలా?
ఇద్దరు ఇష్టం. రామ సీత ఇష్టం.
రాముడు ఇష్టం, సీత ఇష్టం, కృష్ణ కూడా ఇష్టం.
త్రీ వాళ్ళందరూ ఇష్టం.
వాళ్ళందరూ ఇష్టమా? సరే, చేయి చేయి. పెయింటింగ్ ఎంతసేపు టైం పడుతుంది మరి?
అయిపోయింది.
స్లీపింగ్ లైన్ పెట్టు. శ్రీరామ రాసినవారా? అయిపోయిందా? Very good.
ఏ. 1 2 తిప్పు.
1, 2, 3. Thank you.
Standing line పెట్టినా.
Standing line కాదే, నామాలు అంటారు వాటిని. ఇటు చూడు.
నామాలు.
శ్రీరామ అని రాసినావు, నామాలు రాసినావా? ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావురా?
పెయింటింగ్ చేస్తున్నా.
పెయింటింగా? ఏంటిది అది పెయింటింగ్ చేసేది?
జెండా.
జెండానా? సరే, చెయ్యి చెయ్యి. నేను ఇంట్లో పని చేసుకుంటూ వచ్చేసరికి లేట్ అవుతుంది. లేకపోతే నేను అన్ని వీడియో తీసేదాన్ని. కింద ఏం కలర్ వేస్తావు మళ్ళా?
కిందనా? Green colour.
చెయ్యి, గ్రీన్ చెయ్యి. చెయ్యి. Good.
Please to subscribe and like the bell icon.
Like and share అనాలి.
Like and share.